హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో 2010 అనగా 14 సంవత్సరాల క్రితం రాసిన అమ్మఒడి బ్లాగ్లో ప్రచురించిన భారతీయత మీద ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా కుట్ర అన్న లేబుల్ క్రింది పోస్ట్ 396వది. ఈ దేశం గాలి సోదరులది, అంబానీ సోదరులదినా అంటూ రాసిన ప్రచురించిన పోస్ట్ని అక్షర టెక్స్ట్ మ్యాటర్గా చేశానండి. ఇప్పుడు మీకు వీడియోగా అందిస్తున్నాను, కొనసాగిస్తున్నాను. అప్పటికి అంబానీ సోదరులు రెండో ఆయన అనిల్ అంబానీ ఇంతగా దివాళా తీయలేదు. ముఖేష్ అంబానీ ఇంత సక్సెస్ అయ్యి కూడా ఇంత వినయ విధేయతలతో కూడా లేదు. ఇటీవల చూశాను, అతడి కుమారుడు అనంత్ అంబానీ చాలా పాపం లావుపాటి శరీరంతో ఏదో మరణాంతకమైనటువంటి వ్యాధి పీడితుడు అని అతడికి నా సానుభూతి. ఆ అంబానీల మీద కానీ, గాలి సోదరుల మీద కానీ, అదానీల మీద కానీ ఎవ్వరి పట్ల నాకు వ్యక్తిగత ఈర్ష్య కానీ క్రోధం కానీ లేదు అని మనవి చేస్తూ, ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఈ వీడియోని పరిశీలించవలసిందిగా కోరుతున్నాను, కొనసాగిస్తున్నాను. కార్పోరేటిజం అంటేనే వ్యాపార దోపిడీ. మరికొన్ని ఉదాహరణలు పరిశీలించండి. రిలయన్స్ కార్పోరేట్ సంస్థ పళ్ళు, కూరగాయలు, వంటింటి సరుకులు అమ్మే వ్యాపారంలోకి అడుగుపెట్టింది. రిలయన్సే కాదు, మోర్ గట్రాలు కూడా. నిజానికి ఉప్పులు, పప్పులు, తోటకూర కట్టలు అమ్మడానికి కోటీశ్వరులైన కార్పోరేట్లు కావాలా? అవి చిన్న పెట్టుబడిదారులు పెట్టగల వ్యాపారాలు. వాటిల్లోకి కూడా కార్పోరేట్ దిగ్గజాలు అడుగు పెట్టడం అంటే చిన్నవారి వ్యాపార అవకాశాలని, ఉపాధి అవకాశాలని దెబ్బ కొట్టడమే, వారి ఆత్మగౌరవాన్ని నలిపి పారేయడమే. దీన్ని కట్టడి చేయవలసిన ప్రభుత్వం చేతులు ముడుచుకొని మద్యం వ్యాపారం చేతుల నిండా చేసుకుంటూ కూర్చుంది. ఒకప్పుడు బేకరీలు కూడా బిస్కెట్లు, బన్నులు అద్దె ఇళ్లలోనూ సొంత ఇళ్లలోనూ రెండు గదుల్లో నడిపేసేవాళ్ళు. మార్వాడీలు అని పిలువబడే గుజరాతీలేమో మధ్యాహ్నం వరకు ఇంట్లో రకరకాల పిండి వంటలు, మిఠాయిలు, కారాలు తయారు చేసి అద్దాల బండిలో తోసుకుంటూ వచ్చి గడప ముందుకొచ్చి తాజాగా, ఇంకా ఒక్కోసారి జిలేబీ లాంటివి అయితే ఇంకా వేడి కూడా చల్లారు, అవి అందించేవాళ్ళు. ఎంతో ఇష్టంగా ఇళ్ళ వాళ్ళతో కబుర్లు చెప్తూ మేమంతా బండి చుట్టూ తిరుగుతూ పిల్లలు నాకు ఇది నాకు ఇది అని అంటూ కొనుక్కునేవాళ్ళం. బకాయిలు పెట్టి నెలంతా ఇచ్చి నెల మొదట్లో అంటే ఫస్ట్ తారీఖున వసూలు చేసుకునేవాళ్ళు కూడాను. అలాంటి స్నేహపూర్వక సమాజం కూడా ఈరోజు ఈర్ష్యాసూయలతో నిండిపోవడానికి కారణం ఏంటంటే ధనం అంతా ఈ కార్పొరేట్ల దగ్గర కుప్ప పడడం, మిగతా వాళ్ళ దగ్గర చేతులు తడుముకుంటూ చేతులు నలుపుకుంటూ దారిద్ర్యాన్ని అనుభవించడం కూడా. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం కట్టడి చేయాలి. ఆ మాట నారద నీతిలో ధర్మరాజుకి నారద మహర్షి చెప్తారు కూడా, విదురుడు చెప్తాడు. అవన్నీ మట్టి కలిసిపోయినాయి. ఇక ఈ కార్పొరేట్ మదపుటేనుగులు, దిగ్గజాలు అంటే అవే మరి. ఈ చిల్లర సరుకుల వ్యాపారంలోకి రాకముందు వరకు గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో కూడా రిటైల్గా పళ్ళు కూరగాయలు అమ్మే నెట్వర్క్ ఉండేది. తాజా పళ్ళు కూరగాయల్ని తోపుడు బళ్ళ మీద గంపలలోనూ కొని తల మీదో సైకిల్ మీదో మోస్తూ మన ఇళ్ల దగ్గరకు వచ్చి చిన్న వ్యాపారులు అమ్ముతూ ఉంటారు. వీళ్ళు చిన్న పేద వ్యాపారులు, కార్పొరేట్ స్ట్రాటజీలతో పోటీ పడగలవారు కాదు. కార్పొరేట్ రిలయన్స్ ఫ్రెష్లు, మోర్లు, డీమార్ట్ గట్రాలు మొదట్లో ఈ గంపల వ్యాపారుల కంటే తక్కువ ధరకు ఆకర్షణీయమైన ప్యాకింగులలో పళ్ళు కూరగాయలని వినియోగదారులకి అమ్ముతారు. ఏసీలోనూ ఫ్రిడ్జ్లోనూ ఉంచి మరింత తాజా పళ్ళనే అమ్మగలరు. సహజంగానే వినియోగదారులు కార్పొరేట్ ఫ్రెష్ల వైపు, సూపర్ మార్కెట్ల వైపు ఆకర్షితమవుతారు. అన్ని రకాల వస్తువులు ఒకే చోట వైవిధ్యభరితంగా, తాజాగా, తక్కువ ధరకు దొరకడం తప్పకుండా వినియోగదారులని ఆకర్షిస్తుంది. పైగా కొంతకాలం పాటు లాభాలను వదులుకుని లేదా నష్టాలను భరించి అయినా కార్పొరేట్ సంస్థలు తమ ఉత్పత్తిని చౌకగా ఆఫర్ చేస్తాయి. అచ్చంగా ఈస్ట్ ఇండియా కంపెనీ ఉచితంగా టీ ఇచ్చినట్లు. ఇదంతా కూడా వ్యాపార పెట్టుబడిలో భాగంగానే సదరు కార్పొరేట్ కంపెనీలు భావిస్తాయి. ఇలా కొంతకాలం గడిచేసరికి పోటీ తట్టుకోలేని గంపల మీద పళ్ళు కూరగాయలు అమ్మవచ్చే చిన్న వ్యాపారులు కనుమరుగైపోతారు. వాళ్ళంతా మరింత పేదలవుతారు. కూలీలుగాను కొండొకచో సూపర్ మార్కెట్లలో స్వీపర్లుగాను రూపాంతరం చెందుతారు. రెండు చేతుల ఇబ్బడి ముబ్బడిగా సంపాదిస్తూ ఆదాయపు పన్ను కట్టేంత ఆర్జనాపరులు కాకపోవచ్చుగాక, కానీ పెద్దగా చదువుకొని గంపల మీద పళ్ళమ్మేవారు గౌరవనీయంగా స్వేచ్ఛగా బ్రతుకుతున్న వ్యాపారులు. ఆ స్థితి నుండి కూలీలుగా, పనివాళ్లుగా మారడం ఆత్మాభిమానం రీత్యానే కాదు, ఆర్థిక రీత్యా కూడా దారుణమే. ఒక్కసారి ఆయా ఊళ్ళల్లో, కాలనీల్లో గంపల మీద అమ్మ వచ్చే వ్యాపారుల నెట్వర్క్ అదృశ్యమయ్యాక ఇక అప్పుడు ఈ కార్పొరేట్ కంపెనీలు తమ వస్తు విక్రయ ధరలని అమాంతం పెంచుకుంటాయి.
ఇన్నాళ్ళు వేచి ఉన్న సమయానికి వడ్డీతో సహా పెట్టుబడిని, లాభాన్ని తిరిగి రాబట్టుకుంటాయి. సూపర్ మార్కెట్లకి, మన వీధి చివరల్లో కనబడే చిల్లర అంగళ్ళకి మధ్య ఉన్నది కూడా ఇదే స్థితి. ఇక ప్రత్యామ్నాయం లేని స్థితికి వినియోగదారుడు నెట్టబడ్డాక అసలైన దోపిడీ అప్పుడు మొదలవుతుంది. ఇప్పటికే కొన్ని మెట్రోపాలిటన్ నగరాలలో ఈ స్థితి అనుభవంలోకి వచ్చింది. దీన్నంతటినీ నియంత్రించగల ప్రభుత్వం, ఎత్తి చూపించగల మీడియా ఎంచక్క కార్పొరేట్ కంపెనీలకే వత్తాసు పలుకుతూ అదే అభివృద్ధి అంటాయి. మోనోపలి వ్యాపారుల ఆస్తులని, ఆదాయాలని చూపించి ఆర్థిక గణాంకాలు, అంచనాలు, సర్వేలు అంటూ గ్రాఫ్లు, బార్ డయాగ్రామ్లు చూపిస్తారు. ఇదే స్థితి సంబంధము అన్ని కార్పొరేట్ కంపెనీలకు, వస్తు విక్రయాలకు, సేవల విక్రయాలకు వర్తిస్తుంది. నిడివి ఎక్కువైనందున ఈ టెక్స్ట్ మ్యాటర్ని రెండు భాగాలుగా, రెండు వీడియోలుగా అందిస్తున్నాను. నచ్చితే నలుగురికి పంచవలసిందిగా, ఎందుకంటే మౌఖిక కరపత్రం, oral pamphlet, it is more penetrative కాబట్టి ప్రచారించవలసిందిగా అర్థిస్తూ, వీడియో చూసినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.